ఆపరేషన్ సింధూర్ దాడులు Pakistan ని తీవ్ర ఆందోళనలో ముంచెత్తాయి. దాడులు ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నప్పటికీ ఇస్లామాబాద్ లోని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ నివాసానికి సమీపంలో జరిగిన బాంబు పేలుళ్లతో భయాందోళనలు మరింత పెంచాయి. దీంతో ప్రధాని షరీఫ్ ని సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. అయితే సోషల్ మీడియాలో మాత్రం విదేశాలకు పారిపోయినట్లు ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో Pak army chief general Asim Munir కూడా అజ్ఞాతంలోకి వెళ్లినట్లు ప్రచారం జరుగుతుంది. Pakistan రాజకీయ సైనిక నాయకత్వంలో సంక్షోభాన్ని కూడా సూచిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇస్లామాబాద్ లో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, army chief Asim Munir ల నివాసాల సమీపంలో బాంబు పేలుళ్లు సంభవించాయి. ఈ దాడుల నేపథ్యంలో Pakistan లో ఒక రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. దేశవ్యాప్తంగా ఆసుపత్రులు అత్యవసర స్థితిలో ఉన్నాయి. అలానే విమానాశ్రయాలు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల పాటు మూతపడ్డాయి. భారత్ సాంకేతిక ఖచ్చితమైన దాడులు ఏవైతే ఉన్నాయో Pakistan రాడార్ రక్షణ వ్యవస్థలను కూడా పూర్తిగా అధిగమించాయని చెప్పుకోవచ్చు. పాక్ వైమానిక దళం ఐదు భారత జెట్లను కూల్చినట్లు షహబాజ్ షరీఫ్ పేర్కొన్నప్పటికీ కూడా ఈ వాదాన్ని భారత్ ఖండించింది. ఈ వైఫల్యం పాక్ సైన్యంపై విమర్శలను తీవ్రతరం చేసింది. దేశంలో షరీఫ్ నాయకత్వంపై అసంతృప్తిని కూడా ప్రతిబింబిస్తున్నాయి. భారత్ ఆపరేషన్ సింధూర్ దాడులు Pakistan ని రాజకీయ, సైనిక, ఆర్థిక సంక్షోభంలో కూడా నెట్టాయని చెప్పొచ్చు. ఇస్లామాబాద్ లో బాంబు పేలుళ్లు, షహబాజ్ షరీఫ్, Asim Munir అచూకీపై అనిశ్చిత పరిస్థితి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పలాయన ఆరోపణలు దేశంలో అస్థిరతను బహిర్గతం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలు భారత్ సైనిక ఆధిపత్యాన్ని, Pakistan రక్షణ వైఫల్యాలని స్పష్టంగా చూపిస్తున్నాయి.